ఇచ్చేరా. చూడు పెద్దమ్మా, నా కెమెరా ఎలా పాడు చేస్తున్నాడు.
నేనేం పాడు చేయట్లా, దేవుడి ఫోటోలు తీస్తున్నా.
ఆ కెమెరా ఇచ్చి.
నువ్వు ఉండవయ్యా.
ఓ, నీ గారాల బిడ్డ కదా. వదినా, అన్నయ్య మోకాళ్ళకి రాసి ఆయింట్మెంట్ ఎక్కడ పెట్టావు?
నా హ్యాండ్ బ్యాగ్ లో ఉందేమో చూడు.
మీ పెద్దమ్మని అడుగు.
ఇవ్వు.
తీసుకోవే.
రామే.
రండి రంగా, కాస్త తలుపు దగ్గరికి వెయ్యి.
అలాగే వదినా.
వాళ్ళు ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారా వదినా?
మీ ఇద్దరికి కలిపి దిష్టి తీద్దామని.
ఇక్కడే రైల్లోనే, ఇంటికి వెళ్ళేదాకా ఆగలేదు.
లేదన్నయ్య, ఈరోజు అందరి కళ్ళు నీ మీదే. వదినా, ముందు అన్నయ్యకి దిష్టి, ఇంటికి వెళ్ళాక మీ ఇద్దరికి కలిపి నేను దిష్టి తీస్తాను.
వేలు కాలిందేమిటి? మా నాన్నగారు శంకావర్జుల సీతారామ శాస్త్రి గారని ఉభయ భాషా ప్రవీణ శతావధాని. నాకు ఇలాంటి అలవాట్లున్నాయని ఆయనకి తెలియదండి పాపం.
ఏది అదోసారి ఇలా ఇవ్వండి.
మీ నాన్నగారు కూడా శతావధానండి?
కాదండి, అలాంటి పండితులంటే నాకు చాలా గౌరవం.
ఓహో.
ఇలాంటి వాసన కొట్టే నోటితో వారి పాదాభివందనం చేసుకోలేం కదా.
అయ్యో, ఆయన ఇక్కడ లేరండి, అక్కడెక్కడో మా ఊర్లో ఉన్నారు.
ఆయన అక్కడెక్కడెక్కడో ఉంటే మీరు ఇక్కడెక్కడెక్కడ ఎంత భయపడిపోతున్నారేంటి?
ఆయన అక్కడెక్కడో ఉన్నా కూడా నా భార్య ఇక్కడిక్కడే ఉంది కదండి. దానికి తెలిస్తే ఆంధ్రదేశం అంతా తెలిసిపోయినట్టే.
అయ్యో, మీరు విశాలంగా కూర్చోండి, నేను అవతల సీట్లో కూర్చో.
పర్వాలేదులే అమ్మా, కూర్చో.
ఆ అమ్మాయి విశాలంగా కూర్చోమంటే వద్దంటావేమిటి? నువ్వు అసలే ఒట్టి మనిషి కాదు, వెళ్ళి కూర్చోమ్మా. చెవిలో దూదేది మరి నాకు కనబట్టలేదేమిటి?
పెట్టుకున్నానండి. చెవులో దూది లోపల గాలి వెళ్లకుండా పెట్టుకుంటారు, కనిపించడానికి కాదు.
ఎందుకలా గట్టిగా అరుస్తున్నావు? అసలే ఒట్టి మనిషి. మళ్ళీ వెళ్ళాల్సి వచ్చేటట్టు.
తీసుకోండి.
మీరుండండి, ఎవరేం పెట్టినా తెలుగు, నేను అనుభవిస్తున్నాను.
వెళ్ళరండి.
అక్కడ వాటర్ ఉందో లేదో.
Ticket please.
చెప్పాను కదండి చంద్రశేఖర్ గారి దగ్గర ఉందని.
ఈ పల్లవి మూడు సార్లు నుంచి పాడుతున్నావు, చంద్రశేఖర్ చంద్రశేఖర్. ఎవరమ్మా? చుక్కలో చంద్రుడా?
కరెక్ట్ గా చెప్పారండి. ఫస్ట్ ఏసీలో శ్రీరంగం బ్రదర్స్ కాకుండా మూడు ఆయన ఉన్నారు.
ఓ, ఆ తలుపు దగ్గర నుంచి వచ్చే పోయే ఫ్యాన్స్ కంట్రోల్ చేస్తున్నాడు గేట్ కీపర్ లాగా.
ఏమండి, ఒక మహా పండితుడిని పట్టుకొని గేట్ కీపర్ అంటారా? You please watch your tongue. This too much for civil servant of railway to talk like. You show courtesy on the passengers and you please try to behave properly.
క్షమించమ్మా, క్షమించు.
Okay okay. ఆయన ఎంత పెద్ద సింగర్ అండి, ఎన్ని భాషల్లో, మలయాళం, కన్నడ, తుళు.
తుళు I'm from Karnataka.
తుళు. ಹೌದಾ? ఎంత అదృష్టవంతులండి మీరు.
రాఘవేంద్ర.
ఆయన కన్నడలో ఎన్ని భక్తి క్యాసెట్లు ఇచ్చారు, ఎంతమంది పెద్ద పెద్ద హీరోలకు డబ్బించారు.
ನಾನ್ ಚಂದ್ರಶೇಖರ್ ಈಗಲೇ ನೋಡ್ಬೇಕು.
ನೋಡಿ ನೋಡಿ
ನೋಡ್ತೀನಿ, ಈಗಲೇ ನೋಡ್ತೀನಿ. ಗುರುವಾರ ಒಂದು ಚಂದ್ರಶೇಖರ್ ಅವರೇ, ಸೌಭಾಗ್ಯ, ಎಂತ ಸೌಭಾಗ್ಯ! ನೀವು ಚಂದ್ರಶೇಖರ್ ಅಲ್ವಾ? ಆ ಹುಡುಗಿ ಹೇಳ್ತೀರಿ. ಒಂದು ನಿಮಿಷ, ಒಂದು ನಿಮಿಷ. ನೀವು ರಾಘವೇಂದ್ರ ಸ್ವಾಮಿ ಮೇಲೆ ತುಂಬಾ ಕ್ಯಾಸೆಟ್ ಹೇಳಿದ್ರಂತೆ. ಒಂದು ರಿಕ್ವೆಸ್ಟ್.
చూడమ్మా, సంగీతం అంటే నాకు కూడా చాలా ఇష్టం. చిన్నప్పుడు వర్ణాల దాకా నేర్చుకున్నాను. మీ చంద్రశేఖర్ గారిని నాకు కూడా పరిచయం చేయవా?
చూడండి, కడుపుతో ఉన్న వాళ్ళు గుళ్ళో అమ్మవారితో సమానమని, వాళ్ళతో అబద్ధాలు చెప్పకూడదని మా బామ్మగారు చెప్పారండి. ఇప్పటిదాకా టీసీతో చెప్పిందంట ఉత్తుత్తునే.
ఏంటి వాడు నన్ను అక్కడ పట్టుకుని వాయిస్తుంటే నాకు వాయ్. నువ్వు ఎలానే మాట్లాడంటే నేను పక్క స్టేషన్లో.
ఇదేమైనా న్యాయమా చెప్పండి?
చాలా అన్యాయం బాబు.
ఇంక వెళ్ళు.
కుర్రాడు చాలా హుషారుగా ఉన్నాడే, నీకేమవుతాడు?
రేపో ఎల్లుండో ఏదో అవబోతున్నాడు.
ఏంటి ఆటోగ్రాఫ్ ఎంత టైం పట్టిందా?
ఇంకా నయం, అక్కడ ఎంత జనమో తెలుసా?
ఎక్కడికండి?
నేను కూడా ఆటోగ్రాఫ్ తీసుకుని పర్వాలేదు కూర్చో, మా వారు వస్తే చెబుదు గాని అసలే కంగారు మనిషి.
నేరానా? జాగ్రత్త అండి.
తోడు రానా అమ్మా?
వద్దులే అమ్మా, పర్వాలేదు.
అన్నయ్య తీసుకోమా.
కడుపు నిండా తినండి.
తినండి రా, తినండి, మధ్యలో ఆకలిస్తే ఏం దొరకదు.
నమస్కారం అండి.
రామ్మా కూర్చో. ఏంటమ్మా ఇది, ఇలాంటప్పుడు ఇలా?
ఆయన ఆటోగ్రాఫ్ తీసుకుందామని.
దానికోసం కష్టపడి ఇక్కడికి రావాలా? మేమే అక్కడికి వచ్చేవాళ్ళంగా.
లేదండి, అన్ని మెట్లు ఎక్కి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుంటేనే ఆనందము, తృప్తి. నేనెంతో కష్టపడి ఆ మహానుభావుడి సంతకం తీసుకున్నానని రేపు నా పుట్టబోయే బిడ్డకి గర్వంగా చెప్పుకోవచ్చు.
తీసుకోమ్మా.
వద్దండి, లేటుగా తింటే అరగదని త్వరగా భోంచేశాను.
ఓహో. సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారులేమ్మా, నీకంతా శుభమే జరుగుతుంది.
రుక్కు తీసుకు.
అలాగే పదమ్మా.
వాటుందిలే వాణి. వాణి వాణి
సార్, ఆవిడ శ్రీరంగం బ్రదర్స్ దగ్గర సంతకం పెట్టించుకోవడానికి వెళ్ళారు.
సంతకం ఏమిటండి సంతకం? అసలు ఒట్టి మనిషి కాదు, మధ్యలో ఏమైనా అయితే. వాణి, అమ్మ వాణి, ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
జాగ్రత్త.
చాలా thanks అండి, అటు ఇటు దొల్లిపోకుండా తీసుకొచ్చారు. రాను, అసలు ఒట్టి మనిషి కాదు.
మీ బామ్మ తలుచుకుంటున్నట్టుంది, ఆకలిస్తుందా?
నువ్వు పస్తులు పెడితే ఆకలేదండి మరి.
ప్లేట్ ఏది?
అవును, ప్లేట్ ఏది?
అదే నేను అడుగుతున్నా.
ఇంకేం లేదా తినడానికి?
నన్ను తిను.
చా తప్పు పాపం.
అయ్యా ఇదిగో ఈ స్పూన్లు అందాక బిస్కెట్లు తింటున్నట్టు తింటూ ఉండు, నేను ఇప్పుడే ఏదైనా తీసుకొస్తా.
ఇగో నువ్వు తింటూ వెళ్ళు.
జోకులు.
మీకు శ్రీరంగం బ్రదర్స్ కి ఉన్న అనుబంధం ఎలాంటిదో చెప్పగలరా?
ఆ మహానుభావులు.
Ticket please, ticket.
Cut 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 cut. ఏమండి ప్లీజ్ ఒక్క నిమిషం, ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది ప్లీజ్.
నేను కూడా ఒక్క నిమిషం కెమెరాలో పడదామనమ్మా.
సారీ అండి కుదరదు, ప్లీజ్ ఒక్క నిమిషమా.
శుభం.
బావా, బాబుకు పెద్ద పేరు పెట్టుకుందామా?
బాబుకి పెద్ద ఆయన పేరు పెడదామంటుంది. ఏమైందమ్మా?
ఏమైంది? నొప్పులు వస్తున్నాయా ఏమిటి? నొప్పులు వస్తున్నాయా? ఏమైంది?
కంగారు పెట్టకండి ప్లీజ్ ప్లీజ్.
ఏంటమ్మా కంగారు పెట్టేది? చిన్నపిల్లలు ఊరుకో. ఏమైంది? నేను ఉన్నాను కదా, నువ్వు కంగారు పడుకో, నేను వచ్చేస్తాను. జాగ్రత్త, ఓర్చుకోవాలి మరి. ఏమండి?
ఏమైందండి?
ఏమండి, ఇక్కడ ఎవరైనా డాక్టర్ ఉన్నారా?
ఏంటండి, ఏమైందండి?
ఏమండి, మీరు డాక్టర్ కాదా?
ఏంటండి, ఏమైంది?
అయ్యో ఓ డాక్టర్, ఏమండి మామిడికి నొప్పులు వస్తున్నాయి ఇక్కడ.
ఏమైంది సార్?
డాక్టర్
మీరు కొంచెం ఓపిక పట్టండి. డాక్టర్ ఎవరైనా తీసుకొస్తారు. మంచినీళ్ళైనా తాగుతారా?
వాణి, ట్రైన్లో ఒక్క డాక్టర్ లేడు, ఇదేమిటో కర్మ. ఆయన అర్థం అర్థం లేకుండా ఈ నొప్పులు ఏమిటి చెప్పు నువ్వు.
What happened అండి? What happened? ఏం జరిగిందండి?
టీసీ గారు, మామిడికి నొప్పులు వచ్చేస్తున్నాయి, ట్రైన్ పేరంటే డాక్టర్.
సారీ అండి, నలభై యాభై కిలోమీటర్ల దూరం వరకు హాస్పిటల్ నూరు లేదు, అనుభవం గల డాక్టర్ లేడండి.
ఓరి భగవంతుడా, ఏమిటి పరీక్ష? ఇప్పుడు జరగాలంటే ఏమైనా జరిగితే వాణి
ఏమీ జరగదు బాబు, ఏమీ జరగదు. పక్కనే పెద్ద ఆయన ఉన్నారు, ఆయన హస్తవాసి చాలా మంచిది. నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
కొంచెం తొందరగా తీసుకురండి అమ్మా.
పిలుచుకొస్తాను.
అది జరిగింది అన్నయ్య.
పెద్దయ్య పెద్దయ్య, ఇందాక మీ దగ్గరకు వచ్చి సంతకం పెట్టించుకుందే, ఆవిడకున్నట్టు నొప్పులు వస్తున్నాయి. ఒకసారి చూడరా.
అయ్యో,
పద.
రండి అయ్యా,
అయ్యో, ఏమిటమ్మా అలా నడిపించేస్తున్నావు? మధ్యలో ఏమైనా అయితే?
ఉండండి, మా బామ్మగారు ఇలాగే నడిపించేవారు.
ఏం బామలు పాతకాలం కాల్పులు, నువ్వు మెల్లిగా కూర్చో.
రండి పెద్దయ్య.
నాకు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వు కేకలు పెడతావేమిటి చెప్పు.
తప్పకుండా తప్పకండి, కొంచెం చోటు ఇవ్వండి.
అది వచ్చేస్తున్నారు
అయ్యా రండి.
సార్. ఇదే మొదటి కాన్పు, పురుడు పుట్టింట్లో పోసుకోవాలని పెద్దవాళ్ళు చెప్తాను.
ఏం నీకేం
నువ్వు ఉండి అమ్మా, ధైర్యం చేసి తీసుకొచ్చాను. ఇదిగో మధ్యలో ఇలా పైకి అలా కనిపిస్తుందే కానండి, ధైర్యస్తురాలు కాదు.
పర్వాలేదమ్మా, నీకేం పర్వాలేదు.
కానీ ఇంకేం భయం లేదులే.
పొద్దున్న టీవీలో వచ్చిన టాప్ టెన్ ప్రోగ్రాం చూశాను. మీ ఆయన చేసిన పాట సూపర్ హిట్ అయి నెంబర్ వన్ గా వచ్చిందిగా. ఆ ప్రొడ్యూసర్స్ మీ ఆయనకి ఏమిచ్చారేంటి?
ఆ పెద్దానికి పెద్ద పూలదండేసి రవ్వలుంగరం డైమండ్ రింగ్ ప్రెజెంట్ చేశారు.
పెద్ద ఆయనకా? ఆయన తీసుకున్నారా?
ఆ లక్షణంగా.
బాగుంది. సొమ్మొకటిది సోకొకటిది అంటే ఇదే. కష్టపడేది మీ ఆయన, ఫలితం మాత్రం ఆ పెద్ద ఆయనకి. ఆహా, ఏం అనుభవిస్తున్నావే. నేను తెచ్చిన అమెరికా సంబంధాన్ని కాదని ఏరి కొరి ఇష్టపడి మరీ చేసుకున్నావుగా, అనుభవించు. కారెక్కు, డ్రాప్ చేస్తాను.
అక్కర్లేదులే.
ఇదిగో, నువ్వు పేరుకి మాత్రం శ్రీరంగం వారి కోడలివైనా ఆ ఇంట్లో ఉన్నంతకాలం సెకండ్ క్లాస్ సిటిజన్లా బ్రతకాల్సిందే. ఆ ఇంట్లో ఉన్నంతకాలం సెకండ్ క్లాస్ సిటిజన్లా బ్రతకాల్సిందే.
ఏమో, చూస్తుంటే అలాగే అనిపిస్తుంది.
సొమ్మొకటిది సోకొకటిది అంటే ఇదే. కష్టపడేది మీ ఆయన, ఫలితం మాత్రం ఆ పెద్ద ఆయనకి.
హలో సురేఖ, నేను సుమని మాట్లాడుతున్నాను.
చెప్పు.
చాలా గుడ్ న్యూస్, వింటే పొంగిపోతావు.
ఏమిటట?
మీ బావగారికి ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చింది. మాకు ఢిల్లీ నుంచి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
శ్రీరంగం బ్రదర్స్కి వచ్చిందా? ఒక మా బావగారికి వచ్చిందా?
బాగుంది. స్టేజ్ మీద అయితే ఇద్దరికి తలోదండా వేస్తారు గాని పద్మశ్రీ కూడా ఇద్దరికి చెరో సగం పంచుతారనుకుంటున్నావా?
సురేఖ, టీవీలో ఫ్లాష్ న్యూస్ వస్తుంది, వీరికి పద్మశ్రీ వచ్చిందని. అది చూడగానే ఇల్లంతా కోలాహలంగా ఉంటుందనుకున్నాను. ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి? ఇంట్లో ఎవరు లేరా?
బావగారు అక్క లోపలున్నారు. ఈయనగారేమో ఎగ్జామినర్గా తిరుపతి వెళ్ళారు.
నువ్వు మూటాముల్లే సర్దుకుని ఏ కాశీకు వెళ్ళకపోయావా? చూడు, ఆనాడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు మీ ఆయన ఇంట్లో బానిసలేనే. ఆయనేమో అన్నీ తని చేసి ఆయనకొచ్చే సన్మానాలు బిరుదులు అన్నగారికి త్యాగం చేయడం, నువ్వేమో ముష్టి పదివేలు కావాలంటే వాళ్ళని వీళ్ళని దేబిరించడం. ఇదిగో, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని వాళ్ళ అసలు రూపం ఏంటో తెలుసుకో. ఈ రొంపిలోంచి బయటపడి మీ ఆయన విలువేంటో నిరూపించుకో.
చాలా బాగుందండి. ఎవరికో?
ఇంకెవరికి, నీకే. రేపు మీ ఆయన పద్మశ్రీ బిరుదు తీసుకుంటున్నప్పుడు ఈ ఆభరణాలన్నీ ధరించి ఆ దృశ్యాన్ని తిలకెత్తుగా.
నాకెందుకండి ఈ పై మెరుగులు? మేరువు లాంటి నా భర్త పక్కనుండగా. ఇది చెల్లెలికి ఇస్తానండి. ఢిల్లీ ప్రయాణానికని కొత్త పట్టు చీర కొన్నాను తనకి. ఈ చీర మీదకి ఈ సెట్టు చాలా బాగుంటుంది. ఏమంటారు?
అలాగే.
సురేఖ, సురేఖ, రా, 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 కూర్చో కూర్చో.
ఏమిటివన్నీ?
రేపు నువ్వు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కంచిపట్టు చీర, దాని మీదకి డైమండ్ నెక్లెస్. చూడు ఎలాంటివి సెలెక్ట్ చేశాను.
నాకెందుకు అలంకారాలన్నీ? మేమేమైనా ఢిల్లీ రాబోతున్నావా? బిరుదులు అందుకోబోతున్నావా?
అదేంటమ్మా, మనందరం కలిసి వెళ్తుంటే?
పద్మశ్రీ వచ్చింది ఆయనకి, ఆయనతో వెళ్ళవలసింది నువ్వు. మధ్యలో మేమెవరం ఉత్సవ విగ్రహాల్లాగా.
అదేంటమ్మా అంతా వింత వింతగా మాట్లాడుతున్నావు?
అన్ని వింత వింతలుగా జరుగుతుంటే నేను అండంలో తప్పే ఉంది. ఇప్పుడు నేనేం మాట్లాడినా నిష్ఠూరంగానే అనిపిస్తుంది. ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకుని చూసుకోండి. నా మరిది నా తమ్ముడు అని పైకి చెప్పుకోవడమే కానీ ఆయన దక్కవలసిన స్థానం ఆయన దక్కనిస్తున్నారా? ఆయనకి రావాల్సిన గౌరవానికి వచ్చేలా చూస్తున్నారా? ఎందుకు? ఆయన మతక మనిషి కనుక, ఇందులో తన వాటా కూడా ఉందని చెప్పుకోలేని మూగ మనిషి కనుక. చాలు, ఆ వెళ్ళేదేదో మీ ఇద్దరే వెళ్ళిరండి. ఆ పొందే సత్కారం ఏదో మీరు ఒక్కరే పొందిరండి. మమ్మల్ని ఇలా కూపస్తు మండు కాల్లా బతకనివ్వండి.
రామాయణంలో వాల్మీకి రాముడు సీత విడిపోయే ఘట్టాన్ని సృష్టించాడే గాని రాముడు లక్ష్మణుడు విడిపోయే ఘట్టం ఎందుకు సృష్టించలేదు?
శ్రీమన్మనోహర సురాగిణి దివ్యమూర్తే గంధర్వ
భగవంతుడా, ఎందుకు ఈ బంధాలు కల్పించావు?
ఈ బంధాన్ని తెంచుకునే శక్తిని స్వామి.
శ్రీరాగసేవ్య చరణే తవ సుప్రభాతం.
For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Please do subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.